Hyderabad మహానగరంలో ఉన్నటువంటి చెరువులు, నాలాలు కబ్జా చేసి అక్రమంగా కట్టిన నిర్మాణాలు ఏవైతున్నాయో వాటి కూల్చివేత కోసం హైడ్రా వ్యవస్థ ఏర్పాటు చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అందులో భాగంగా కేవలం హైదరాబాద్ నగరంలోని చెరువులు, నాలాలు, కుంటలే కాకుండా ఈ మూసీ నది ప్రక్షాళనకు కూడా రేవంత్ రెడ్డి సర్కార్ పూనుకుంది. ఇందులో భాగంగా మూసీ నదిని ఆనుకొని ఎవరైతే నిర్మించుకున్న ఇండ్లున్నాయో వాటికి తాజాగా నోటీసులు ఇవ్వడం జరిగింది. ఏ ఏ ఇళ్లలో ఎంతమంది ఉంటున్నారు, ఏ ఏ ఇంటికి ఓనర్ ఎవరు, ఎవరు రెంటుకుంటున్నారు, ఎవరు ఓనుగా కట్టుకొని ఉంటున్నారు అనే వివరాలను తాజాగా అధికారులు మూసీ పరివాహక ప్రాంతంలోని ఇళ్లల్లోకి వెళ్ళి ఎంక్వైరీ సర్వే చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా మనం ప్రస్తుతం మూసీ నది పరివాహక ప్రాంతం దగ్గర ఉన్నాం. మన వెనుక కూడా మనకు బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది కూడా మూసీ నది. మూసీ నదిని ఆక్రమణల చెర నుంచి విడిపించేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైంది. పరివాహక ప్రాంతంలోని పేదలకు ఎలాంటి నష్టం వాటిల్లకుండా చర్యలు చేపట్టే దిశగా రేవంత్ రెడ్డి సర్కార్ ఆలోచిస్తున్నది. అయితే అక్కడ వారికి సర్కార్ నుంచి అందే సాయం గురించి చెప్పి ఒప్పించి ఆయా ఏరియాలను ఖాళీ చేయించాలని చెప్పేసి అని రేవంత్ రెడ్డి సర్కార్ నిర్ణయించింది. ఇందులో భాగంగా మొదట ఈ మూసీ నది రివర్ బెడ్ అంటే నది గర్భంలోకి ఎవరైతే ఇండ్లను కట్టుకున్నారో ఆ ఇండ్లను ఖాళీ చేయించేలా ప్రణాళికలు చేపట్టింది. ఆ తర్వాత బఫర్ జోన్ ఏరియాపై ఫోకస్ పెట్టనుంది తెలంగాణ ప్రభుత్వం. ఇందులో భాగంగా హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాల కలెక్టర్లు 25 టీమ్స్ని ఏర్పాటు చేశారు. ఈ మూసీ రివర్ బెడ్ అంటే మూసీ అంతర్భాగంలో కట్టుకున్న ఇండ్లకు సంబంధించి ఈ టీమ్స్ సర్వే చేస్తున్నాయి. ఒక్కో టీంలో తహసీల్దార్తో పాటు RI, surveyor, GHMC officer, police office subordinate ఉంటారు. వీరంతా కూడా Musi River బెడ్ ఏదైతే ఆ మూసీ అంతర్భాగంలో కట్టుకుని వచ్చిన ఇండ్లు ఉన్నాయో ఆ ప్రాంతంలో పర్యటించి అక్కడ నివసిస్తున్న వాళ్ళు కలిసి సమాచారం తీసుకుంటారు. వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం అందజేసే డబుల్ బెడ్రూమ్ ఇండ్లను గురించి వివరించి వాళ్ళందరినీ కూడా ఆ ఇండ్లను ఖాళీ చేసేందుకు ఒప్పించే ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే మూసీ రివర్ బెడ్కు సంబంధించి 2166 ఇండ్లు ఉన్నట్టు ఇప్పటికే కూడా ప్రభుత్వం చేపట్టిన సర్వేలో తేలింది. ఇందులో హైదరాబాద్ జిల్లాలో 1595 ఇండ్లు, రంగారెడ్డి జిల్లాలో 332 ఇండ్లు, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో 239 ఇండ్లు ఉన్నాయి. అయితే మూసీ రివర్ బెడ్ ప్రాంతంలో పర్యటిస్తున్న అధికారులు ఏం చేస్తున్నారంటే అసలు ఇంట్లో ఉంటుంది యజమానా, కిరాయిదారా, ఎంత రెంట్ చెల్లిస్తున్నారు, అసలు వాళ్ళకు ఆధార్ కార్డు ఉందా, వాళ్ళ వయసు ఎంత, కరెంటు బిల్ ఎంత వస్తుంది, అసలు ఇంటి పేపర్లు ఉన్నాయా అనేలాంటి ప్రాథమిక వివరాలన్నీ కూడా తెలుసుకుంటారు. మూసీ నదిలో ఇండ్లుంటే భవిష్యత్తులో వరదలతో ముప్పు తప్పదని ఆ ఎవరైతే ఇండ్లు కట్టుకున్నారో వాళ్ళందరికీ అర్థమయ్యేలా వివరించి మంచి ప్రదేశంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇప్పిస్తామని చెప్పని ఒప్పించే ప్రయత్నం చేస్తున్నారు. అయితే డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కేటాయింపు కూడా దానికి సంబంధించిన డ్రాను కూడా వారితో తీయిస్తామని చెప్పేసి అని వాళ్ళతో చెప్పి ఖాళీ చేస్తే సామాన్లు షిఫ్ట్ చేయడానికి కూడా ఖర్చులను కూడా భరిస్తామని చెప్పేసి నా ప్రభుత్వ అధికారులు కూడా ఆ ఇండ్లు కట్టుకున్న వాళ్ళకు, మూసి పరివాహక ప్రాంతంలో ఇల్లు కట్టుకున్న వాళ్ళకు చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి కూడా కంప్లీట్గా ప్రభుత్వం సీరియస్గా దృష్టి పెట్టింది. అయితే ఇప్పటికే మూసి సుందరీకరణలో భాగంగా మూసి రివర్ బెడ్లోని 2166 నిర్మాణాలు గుర్తించామని, వీటిని తొలగించడానికి Musi river front development corporation ద్వారా కార్యాచరణ రూపొందించినట్లు అధికారులు చెప్తున్నారు. అయితే వీళ్ళందరికీ కూడా cm revanth reddy ఆదేశాల మేరకు డబుల్ బెడ్రూమ్లు మంజూరు చేసి పునరావాసం కల్పిస్తామని చెప్పేసి అంటున్నారు. అయితే రివర్ బెడ్ బఫర్ జోన్ ఏరియాలోనే వారి కోసం దాదాపు ఒక 15,000 డబుల్ బెడ్రూమ్ ఇండ్లను కూడా ప్రభుత్వం కేటాయించిందని చెప్తున్నారు అధికారులు. అయితే వీళ్ళందరికీ కూడా రివర్ బెడ్లోనే ఎవరైతే ఈ మూసీ నది పరివాహక ప్రాంతంలో ఉంటారో వాళ్ళందరికీ కూడా పునరావాసం కల్పించాకే అక్కడ నిర్మాణాల తొలగింపు మొదలవుతుందని మాత్రం వాళ్ళు తెలుపుతున్నారు. అయితే బఫర్ జోన్లు వాళ్లకు పునరావాసం వాళ్ళ చట్ట ప్రకారం నష్టపరిహారం చెల్లిస్తామని, దీనిపై ప్రభుత్వానికి కూడా ప్రతిపాదనలు పంపుతున్నామని చెప్పేసి అని అధికారులు పేర్కొంటున్నారు. అయితే ఇందులో భాగంగా మొత్తంగా ఏ ఏరియాలో ఎన్ని ఇండ్లు ఉన్నాయని చెప్పేసి అని ఆ మూసి పరివాహక ప్రాంతాల్లో అధికారులు వెల్లడించారు. అయితే హైదరాబాద్ జిల్లాకు సంబంధించింది అంబర్పేటలో 64, ఆసిఫ్ నగర్లో 14, బహదూర్పురాలో 527, చార్మినార్లో 3, గోల్కొండ పరిధిలో 50, హిమాయత్ నగర్లో 263, నాంపల్లి పరిధిలో 604, సైదాబాద్ పరిధిలో 70, మొత్తం 1595 హైదరాబాదు పరిధిలో ఉన్న అక్రమ నిర్మాణాలు ఆ మూసి నది పరివాహక ప్రాంతంలో ఉన్నట్టు అధికారులు గుర్తించారు. అలాగే గండిపేటలో రంగారెడ్డి జిల్లాకు సంబంధించి గండిపేటలో 32, రాజేంద్ర నగర్లో 300, మొత్తం దాదాపు 332 ఇండ్లు ఆ మూసి నది పరివాహక ప్రాంతంలో ఉన్నట్టు గుర్తించారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా పరిధికి వస్తే గట్కేసర్లో 2 ఇండ్లు, మేడిపల్లిలో 1, ఉప్పల్లో 236, అంటే మొత్తంగా 239 మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో మూసి నది పరివాహక ప్రాంతంలో ఉన్నట్టు అధికారులు గుర్తించి వాళ్లకు నోటీసులు ఇచ్చేసి వాళ్లకు దీనికి సంబంధించిన పూర్తి అంటే ప్రభుత్వం చేపట్టబోయేది ఏంటి, నెక్స్ట్ ఏం చేయబోతుంది అని చెప్పేసి అని వాళ్ళందరికీ కూడా వివరించే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ప్రస్తుతం మనం విజువల్స్ చూడొచ్చు క్లియర్గా, ఇదంతా కూడా మూసి నది మనకు అక్కడ అలుగుబారుతుంది. ఇదంతా కూడా మూసి నది పరివాహక ప్రాంతమే. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇట్లా గలగల బారుతూ కూడా ఈ మూసి నది వెళ్తూ ఉంది. దాదాపు ఒకప్పుడు ఈ మూసి నది చరిత్ర ఎంతో ఘనంగా ఉండేది. ప్రయోజనాల దృష్ట్యా నిర్మించిన ఈ నది నీరు సాగు, తాగు, పాడి, మత్స్య అవసరాలకు ఉపయోగపడేది. దీంతో హైదరాబాద్తో సహా ఉమ్మడి నల్లగొండ జిల్లాకు కూడా ఈ మూసి నదితో ప్రయోజనం కలిగేది. అంత గొప్ప చరిత్ర కలిగిన ఈ మూసి నది నేడు కాలుష్యమయంగా మారి దుర్గంధం వెదజల్లుతోంది. మురికి నీటి ప్రవాహం కలిగిన మూసి నది చుట్టుపక్కలకు వెళ్ళినా కూడా గాలి పీల్చలేని పరిస్థితి నెలకొంది. అయితే మూసి నది కాలుష్యమయంగా మారడానికి గల కారణాలు ఏంటి, మూసి నది ప్రక్షాళన జరిగితే కలిగే ప్రయోజనాలు ఏంటి మనం ఇప్పుడు చూద్దాం. ఏదైతే ఈ మూసి నది మనకు విజువల్స్లో కనిపిస్తుందో అదంతా కూడా ఒకప్పుడు స్వచ్ఛమైన నీటితో పరవళ్ళు తొక్కి పచ్చని పంటలు, జలచరాలు చుట్టూ స్వచ్ఛమైన గాలితో కలకలనాలిన ఈ మూసీ నది పరివాహక ప్రాంతాలన్నీ నేడు మురికి కూపాలుగా మారాయి. అప్పట్లో ఈ నది నీటితో చక్కటి పాడి పంటలతో చేపల పెంపకం కూడా సమృద్ధిగా జరిగేది. లక్షల ఎకరాల విస్తీర్ణంలో వ్యవసాయ ఉద్యానవన పంటలు సాగయ్యేవి. అయితే ప్రస్తుతం ఈ పరిస్థితి మొత్తం తలకిందులైంది. ముఖ్యంగా మూసీ పరివాహక గ్రామాల ప్రజలు ప్రస్తుతం కాలుష్యంతో కొట్టుమిట్టాడుతున్నారు. మనం విజువల్స్లో కూడా క్లియర్గా చూడొచ్చు. అదంతా నురుగా మొత్తం నురుగా వస్తుంది ఆ నీళ్ళల్లో కూడా. అదంతా కూడా కాలుష్యం నుంచి వచ్చిన నీళ్ళు. అదంతా మొత్తం వివిధ ఫ్యాక్టరీల నుంచి అవ్వచ్చు, లేకపోతే ఆ సిటీలో ఉన్నటువంటి అందరు కూడా ఏదైతే ఆ వేస్ట్ ఉంటుందో, వేస్టేజ్, ఆ మురికి నీరు అదంతా కూడా వాళ్ళకి సంబంధించిన గృహాలకు సంబంధించిన ఆ మురుగునీరు కూడా మొత్తం కూడా వచ్చి మూసీ నదిలో మనకు కలుస్తున్నది. మీరు క్లియర్గా విజువల్స్లో చూడొచ్చు, మనకు కనిపిస్తుంది. ఈ మూసీ నది చరిత్ర గిట్లా చూసుకుంటే మనం, ఇది వికారాబాద్ జిల్లా అనంతగిరి అడవుల్లో పుట్టింది. హైదరాబాద్ నగరం మధ్యలోంచి ప్రవహిస్తుంది మూసీ నది. ఉమ్మడి నల్గొండ జిల్లాలో ప్రవహించి వాడపల్లి వద్ద కృష్ణనగర్లో కలుస్తుంది. అంటే మొత్తంగా 267 కిలోమీటర్ల మేర మూసీ నది మనకు ప్రయాణిస్తుంది. హిమాయత్ సాగర్ గండిపేట నుంచి మొదలుకొని తూర్పున ఔటర్ రింగ్ రోడ్ వరకు దాదాపు 58 కిలోమీటర్ల మేర హైదరాబాద్ నగరంలో మూసీ నది ప్రవహిస్తుంది. ఈ నది పరివాహక ప్రాంతం వెంట దాదాపు 12,000 పైగా పరిశ్రమలు ఉన్నాయని చెప్పేసి అని ఒక అధ్యయనం చెప్తుంది. అయితే రాష్ట్ర పొల్యూషన్ బోర్డు అధ్యయనం ప్రకారం జీడిమెట్ల పారిశ్రామిక ప్రాంతం నుంచి రోజు మిలియన్ లీటర్ల సాధారణ పారిశ్రామిక వ్యర్థాలు మూసీ నదిలో కలుస్తున్నాయని తెలిసింది. రెండేళ్ల కిందటి వరకు దాదాపు 350 మిలియన్ల లీటర్లు కలిసే కాలుష్య నీరు క్రమంగా 1652 మిలియన్ల లీటర్లకు చేరిందని చెప్పేసి అని తెలుస్తుంది. అయితే ఫార్మా కంపెనీల నుంచి విడుదలయ్యే నీరు మూసీని ఎక్కువ కలుషితం చేస్తుంది. ప్రధానంగా హైదరాబాద్లోకి ప్రవేశించిన తర్వాత మురుగునీరు నేరుగా కలిసి నదీ జలాలు కలుషితం అవుతున్నట్టు తెలుస్తోంది. దాదాపు ఈ మురుగు నీరుతో మూసీ నది మొత్తం కూడా కలుషితం అయిపోయింది. దీనివల్ల విపరీతమైన జబ్బుల బారిన పడే పరిస్థితి ఉంది. నగర ప్రజలు పీల్చుకున్న ఈ దుర్గంధం పీల్చినా కూడా, ఏదైతే ఈ ప్రజలు పీలిస్తే కూడా వాళ్ళకు కూడా అనారోగ్యం బారిన పడే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అని డాక్టర్లు చెప్తున్న పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం మనం ఇక్కడ ఈ మూసీ నది దగ్గర ఉన్నటువంటి వాటర్ను కూడా మనం చూడొచ్చు. అయితే ఇప్పుడు ఈ మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ఇండ్లు ఎవరైతే ఉన్నాయో ఆ ఇండ్లకు మనం వెళ్ళే ప్రయత్నం చేద్దాం. వాళ్ళ దగ్గరికి అధికారులు వచ్చి ఏం చెప్పిండ్రు, వాళ్ళతో ఏం మాట్లాడిండ్రు, వాళ్ళకి అసలు ఏమైనా చేస్తా అన్నారా, వాళ్ళకి ఏం ఇన్ఫర్మేషన్ ఇచ్చిండ్రు అనేది మనం వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చలో, మనం ఇక్కడ స్థానికుల దగ్గర ఉన్నాం. అసలు వీళ్ళంతా కూడా టెన్షన్ పడుతున్నారు. ఎవరెవరు అధికారులు వస్తున్నారు, మూసీ నది చుట్టుపక్కల సర్వే చేస్తున్నారు, మా ఇండ్లు కూల్చేస్తారట, మాకు ఏదో ప్రాబ్లం అవుతుందట అని చెప్పేసి అని వాళ్ళు భయంతో ఉన్నారు. వాళ్ళు మనల్ని కూడా ప్రశ్నలు అడుగుతున్నారు. సార్ మా ఇండ్లు ఉంచుతారా, కూల్చేస్తారా, మా పరిస్థితి ఏందని చెప్పేసి అని అడుగుతున్నారు వాళ్ళు. వీళ్ళ దగ్గరికి ఎవరైనా అధికారులు వచ్చిర్రా, లేకపోతే ఎవరైనా ఆఫీసర్స్ వచ్చి వీళ్ళకి ఏమైనా చెప్పిర్రా, లేకపోతే వీళ్ళ గురించి మనం పూర్తిగా అడిగి తెలుసుకుందాం.
సార్, ఇది మేము గత 20 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ 30, 40, 50, 60 గజాల్లో ఇల్లు కట్టుకొని జీవనం కొనసాగించుకుంటున్నాము. చాలామంది కూడా డైలీ లేబర్ చూస్తే, మీరు ఆల్రెడీ చూస్తే మార్నింగ్ చూస్తే కూడా అందరికీ అర్థమవుతుంది డైలీ లేబరు. మేము మాకు తెలియకుండా అసలు మేము ఆల్రెడీ కొనుక్కున్నాం, కట్టుకున్నాం, అయిపోయింది. దానికి ఏదైనా శాశ్వత పరిష్కారంగా మీరు గవర్నమెంట్ ఏదైనా చూపించి దానికి ఏదైనా ట్యాక్స్ రూపంగా పే చేయాలన్నా లేకపోతే మేము ఏదైనా చేయాలంటే చేస్తాం తప్ప మేము మమ్మల్ని ఇక్కడ నుంచి తీసుకుపోయి ఎక్కడెక్కడన్నా పడేస్తా అంటే కూడా మా జీవితాలు అందరూ ఆగమైపోతాము. మా పిల్లల బ్రతుకులు అంతా ఇక్కడే ఉన్నాయి. మేము ఈ ఊర్లలో పొలాలు గిలాలు అన్నీ అమ్ముకొని పర్సనల్ లోన్స్ పెట్టుకొని ఆ లోన్స్ ఈ లోన్స్ గోల్డ్ అన్నీ కుదిరిపెట్టుకొని కూడా మేము ఇక్కడ 10, 5 పోగేసుకొని సంపాదించుకొని ఇల్లు కట్టుకున్న ఇల్లులను మీరు ధ్వంసం చేస్తా అంటే మేము దాదాపుగా మా జీవితమే అయిపోయినట్టు. దాదాపుగా ఈ జీవిత కాలంలో సంపాదించలేనిది కూడా ఇంతవరకు సంపాదించుకునేది అప్పులలో ఉన్నాము. మరి మా పరిస్థితి ఏంది అనేది కూడా మేము గవర్నమెంట్ను అడుగుతున్నాము. అంతేకాకుండా మీరు చేయాలనుకున్నప్పుడు కట్టేటప్పుడే మీరు ఆపాల్సింది ఉండే. ఆల్రెడీ టౌన్ ప్లానింగ్ ఉంది, గవర్నమెంట్ ఉన్నారు, ఇన్ని రోజులు ఉన్నారు, వస్తున్నారు పోతున్నారు, ఎలక్షన్స్ అప్పుడు కూడా వస్తున్నారు పోతున్నారు. మరి అన్నీ వచ్చినప్పుడు కూడా ఇప్పుడు మాకు కరెంట్ ఎలక్ట్రికల్ పోల్స్ ఇచ్చిండ్రు, తాగడానికి నీళ్ళు ఇస్తున్నారు, మనకు అన్ని రకాల వసతులు ఇచ్చిండ్రు. కాబట్టి మేము అంత ధైర్యంగా ఒక ఇల్లు ఉందని ఇంకో ఇల్లు కొనుక్కోవడం జరిగింది. మేము ఏదో కట్టుకున్నాం, రేకులు ఇల్లు అట్లా అట్లా కట్టుకున్న ఇద్దరు ఫ్యామిలీస్ ఉన్నప్పుడు ఒక 2 ఫ్లోర్లు వేసుకొని అన్నదమ్ములము ఊర్లలో పొలాలు అమ్ముకొని కట్టుకొని బ్రతుకుతున్న జీవనం సాగించుకుంటున్నాం. అసలు ఎందుకు ఇలాగ చేస్తున్నారు అనేది గవర్నమెంట్ని మాకేం అర్థం కావట్లేదు. అందరూ కూడా దాదాపుగా చిన్న చిన్న పిల్లలు కూడా రాత్రి మధ్యలో లేచి మన ఇల్లు ఉంటుందా పోతుందా అని ఉలిక్కపడిన సందర్భాలు ఉన్నాయి. తల్లి తండ్రి అమ్మ నాన్నకి ఎవరికి సంబంధం చెప్పలేక మీ డ్యూటీలు చేసుకోకుండా జాబులకు పోలేకుండా పోయినా కూడా ఎవరు ఫోన్ వచ్చినా ఏ వార్త వచ్చినా టింగ్మన్ మెసేజ్ రాగానే ఇంటికా నుంచి ఫోన్ చేస్తే కూడా భయపడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది మాకు ఇప్పుడు.
కట్టేటప్పుడు కూడా ఏం మాట్లాడలేదు, అన్నీ తిరిగిపోతున్నారు, చేస్తూనే ఉన్నారు. కరెంట్ ఇచ్చారు, నీళ్ళు ఇచ్చారు, అన్ని ఇచ్చారు, సవలతున్నారు. పిల్లలు చిన్న చిన్న పిల్లలు అండి. మాకు అది చూస్తుంటేనే మాకు అసలు తలుచుకుంటేనే భయం అవుతుంది. అసలు ఏంది ఈ పరిస్థితి అనుకోకుండా చేసుడేంది? అదేదో ముందే చెప్పుకోవాలి కదండి. ముందు చెప్తే మీ ఇలా దిగకపోదాం కదా మేము. మరి దిగకుండా అకస్మాత్తుగా వాళ్ళ స్వార్థం కొరకు చేసుకుంటే ఇది పద్ధతి కాదండి ఇది మాకు. ఎందుకంటే ఇప్పుడు పైస పైస కూడా పెట్టి అందరూ అప్పులు తెచ్చినాం, ఇంకా బ్యాంకులో లోన్ తెచ్చి కట్టినాం, ప్రైవేట్ బ్యాంకులో తెచ్చినాం, గవర్నమెంట్ హాస్పిటల్. ఇంకా అప్పే తీరలేదు, ఇంకా అప్పే తీరలేదు. ఇంకా తీరతోనే ఇప్పుడు వడ్డీల మీద వడ్డీలు, వడ్డీల మీద అప్పు, అసలు వడ్డీ కడుతూనే ఉన్నాం. ఇంకా 15 సంవత్సరాల దాకా మేము కట్టాలి. ఇంకా ఇప్పుడు ఇది అసలు పోతే మమ్మల్ని ఏ అడవిలో అయితే ఏ పిల్లలు ఏ అడవిలో ఏ స్కూల్లో చదువుతారండి? ఏ స్కూల్లో ఎక్కడెక్కడో ఊరు బయట 15, 20, 50 కిలోమీటర్ల దూరం ఇస్తారు మేము డబల్ బెడ్రూమ్ అని. ఆ గింత గింత చిన్న రూములు ఉంటాయి. ఇప్పుడు అన్నదమ్ములు ఉన్నారు, ముసలోళ్ళు ఉన్నారు, వీళ్ళంతా వాళ్ళ ఎట్లా నివసిస్తారు? ఆ అపార్ట్మెంట్ ఎట్లా ఎక్కుతారు? దిగని వాళ్ళు ఉంటారు, ఆపరేషన్ చేసుకున్నారు, ముసలోళ్ళు, బీపీ షుగర్ వచ్చి చాలామంది ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు కట్టించేది ఎప్పుడు? ముందు మీరు ప్లాన్ వేసినప్పుడు ముందే ఆడ కట్టించి రెడీలో పెట్టి మీకు కట్టిస్తున్నాం, మీరు పోండి, ఆ తర్వాత మేము మిమ్మల్ని ఖాళీ చేయించి మేము కూలగొడతామని అంటే మాకు కొద్ది గొప్ప ధైర్యం ఉంటుంది, 30% ఏమైనా ఉంటుంది. ఇప్పుడు అసలు లేదు ఏమీ లేదు, మీరు డబల్ బెడ్రూమ్ కట్టించిల్లు, మేము కట్టిస్తాను మీరు పోండి అని అంటే ఇంత ఇన్ని వేల మంది ఇస్తారో ఇయ్యరో, ఎప్పుడు ఇస్తారో తెలియదు. అసలు ఏంది అర్థం కాకుండా ఉన్నామండి. అసలు మాకు చెప్పిన కానీ ఆ న్యూస్ చిన్న కానీ ఒక్కొక్కసారి టీవీలో సెల్లు చూస్తే అయ్యే కేసులు, సెల్లు చూస్తే టీవీ చూసినా అయ్యే వార్తలు.
అంటే నేను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు 30-40 ఏళ్ళకెళ్ళి 50 మంది ఏళ్ళకెళ్ళి మీరు ఇక్కడ ఉన్నారు కదా, మీకు ప్రతి ఎలక్షన్స్ అప్పుడు ఓటు అడగడానికి నాయకులు వచ్చారు కదా, ఎమ్మెల్యే ఎలక్షన్లు అయితే, సర్పంచ్ ఎలక్షన్లు అయితే, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ప్రతి మున్సిపల్ ఎలక్షన్స్, జిహెచ్ఎంసీ ఎలక్షన్స్, ఎప్పుడైనా ఎలక్షన్స్ అప్పుడు నాయకులు వచ్చారు కదా, ఆ వచ్చిన నాయకులు ఏ రోజన్నా మీకు అబ్జెక్షన్ చెప్పారా?
ఇంతకుముందు కేటీఆర్ గారు కూడా దీన్ని దత్తత
కేటీఆర్ సార్ కూడా వచ్చిండు ఇక్కడ కమాండ్ లో కూడా వచ్చి చెప్పిండు, ఏం కాదు మేము మొత్తం ఇస్తామని చెప్పిండు. ఇప్పుడు మేము ఇక్కడ 40 లక్షలు ఇల్లు కట్టుకున్నాం. ఆయన 5 లక్షలు ఇల్లు ఇస్తే ఎట్లా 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 బతకాలి మేము? ఇప్పుడు మేము చూడండి, 25,000 శాలరీ ఉంటుంది నెలకి. మాకు 40 ల్యాక్స్ సంపాదించడానికి 10 సంవత్సరం అవుతుంది. ఆ మొత్తం పైసలు ఇక్కడ పెట్టినాం మేము. పెట్టి ఇప్పుడు ఆయన చెప్తున్న 4 లక్షలు ఇస్తానంటే ఎట్లా పోవాలి సార్? ఇప్పుడు భూమి అమ్మాయినా 20 లక్షలు తీసుకుండు. 100 గజ్ ఇక్కడ తీసుకుంటే 40 లక్షలు ఉన్నాయి. 60 ల్యాక్స్ రెవెన్యూ ఉంది. ఆ 60 ల్యాక్స్ సంపాదించడానికి మాకు 15 ఇయర్స్ పడుతుంది. 15 ఇయర్స్ సంపాదించిన ఒక రోజులో కూల్చేస్తారు సడన్ వచ్చి. కంపల్సరీ మాకి ఇప్పుడు మీరు 60 ల్యాక్స్ కడితే మాకు 60 ల్యాక్స్ ఇవ్వాలి. 60 ల్యాక్స్ ఇచ్చినాకనే ఇల్లు కూల్చాలి, లేకపోతే ఏదైనా చేస్తాం. एक बस फ्री करे सर, उतना ही।
अभी क्या है, गवर्नमेंट जब परमिशन दे रही, जब घर बनाने के वास्ते हर परमिशन दे रही, तो ऐसो ये भी रेवंत रेड्डी का काम है कि ये जब घर तोड़ ले तो मिनिमम ऐसो 60 लाख रुपीस देना, जो प्रॉपर्टी का जो है रेट वो देना सब।
जो घर बनाने का समय में, उस समय में आपको परमिशन मिले क्या?
Permission registry already registry plot है ये।
रजिस्ट्री हो रहा सर, सब हो रहा।
सब हो रहा, सब है।
जानते सर, हम लोग यहाँ घर बना रहे थे ना, तो ये पोल्स के को डाले, पोल्स नहीं डालना था। हम करंट नहीं रहे तो हम यहाँ आते नहीं थे। हमें हमको पानी का पीने नहीं देना था तो हम लोग यहाँ आते नहीं थे। हम लोग रोड डाला, कुछ भी नहीं देना था हमको, तो हम घर क्यों बनाते थे यहाँ पर? वो लोग ये सब दिए बोल के तो घर बनाए हम, नहीं तो हम कुछ भी बनाते नहीं। अब एक घर बनाते कि आके तुम उड़ा देना था।
वो मेरा भी वो रीजन है मेरा।
డ్రైనేజ్ లైన్ కూడా వేసిండ్రు సార్, అక్కడ దాకా డ్రైనేజ్ లైన్ కూడా వేసిండ్రు, కరెంట్ లైన్లు ఇచ్చిండ్రు, నల్ల లైన్లు ఇచ్చిండ్రు, కరెంట్ పెట్టుకున్నారు, అన్ని చేసుకున్నారు. ఇప్పుడు హఠాత్తుగా వచ్చి ఇల్లు కూల కొట్టాలంటే మీరు పిల్లలతో మేము ఎక్కడికి పోవాలి సార్ చెప్పండి, మీరే చెప్పండి. పోనీ ఇంత ఇబ్బంది పెడుతుండు జనాలకి, ఇంత బాధ పెడుతుండు. అప్పుడు కేసీఆర్ సార్ అక్కడికి వచ్చి రోడ్లలోన మీకు ఎందుకు, మీకు ఏం కాదు, మేము అన్ని రోడ్లు వేస్తాము, మీకు మున్సిపల్ లైన్లు ఇస్తాము, మీకు కరెంట్ బిల్లు కూడా ఫ్రీగా ఇస్తామని చెప్పిపోయినారు వాళ్ళు.
మొత్తం ఇచ్చినారు కూడా.
మొత్తం ఇచ్చినారు. ఇచ్చి ఇప్పుడు కూల కొడతామంటే ఏం తప్పు చేసినాం సార్ మేము?
మనం ఉన్నాం తర్వాత हम लोग रहने के बाद ये सब आने के बाद हम रह रहे, उसलिए ये नहीं आता तो हम रहते नहीं थे। हम लोग घरों में सोने, जोरुओं के सोने, बच्चों को नहीं खिला के लोना ओना सब करके हम लोग घर बना लिए। ऑटो चलाते का कुछ तो भी करते, मैकेनिक का काम करते, मेस्तरी का काम करते, हर काम करने वाला, लेबर काम करने वाले भी है। अब यहाँ खोपरे का काम करने वाले बेचारे, तेल का काम करने वाले, हर कोई है। अब ये सबकी तकलीफ अच्छी दिखती, अच्छा होता।
ఇంకోటి ఏంటంటే కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మన కేసీఆర్ నగర్ని మొత్తం కూడా ల్యాండ్ రెగ్యులేషన్ కింద కూడా ఒక స్కీమ్ తీసుకొచ్చి కూడా మీ అందరికి ఇళ్ల పట్టాలు ఇస్తున్నాం, ఇంటి నెంబర్లు కూడా ఆల్రెడీ కొంతవరకు ఇచ్చి ఉన్నారు. అవన్నీ ఉందని బాగా భరోసాతోటే మేము కేసీఆర్ గారు ఉన్నారనే భరోసాతోటే ఇన్ని రోజులు బతికినా ఇప్పుడు వచ్చినాక రేవంత్ రెడ్డి గారు ఎందుకు చేస్తున్నారు మరి గవర్నమెంట్ అంత ఇంత కక్ష ఎందుకు ఉందో అర్థం కావట్లేదు. అంటే ఈ ఓన్లీ కేసీఆర్ నగర్ అని పేరు పెట్టుకున్నందుకే చేస్తున్నారా లేకుంటే ఇంకేదైనా ప్రాబ్లం ఉందా?
కాదు, రివెంజ్ ఇక్కడ ఓట్లు వేయలేరు, సిటీలో ఎవరు రోడ్డు వేయలేరు.
అవన్నీ
కేసీఆర్ నగర్ అని కాదు, అక్కడ మోదీ దగ్గర చేస్తున్నారు.
ఓట్లు ఇక్కడ రాలేదని రివెంజ్ అది. ఇక్కడ వాటర్ వస్తుంది అంటే మేము అర్థం చేసుకుంటాం. ఇక్కడ దాకా కూడా వాటర్ రాదు. మన ఇల్లుల్లో కూడా ఇది ఫస్ట్ ఇల్లు ఉంది, ఈ ఇల్లులో కూడా వాటర్ రాదు.
ఇప్పుడు సేఫ్ జోన్లు ఉన్నాం, లేబర్ గురిండే కదా మీరు ముఖ్యమంత్రులు అయినారు, ప్రధానమంత్రులు అయినారు అని. ఇప్పుడు మాకు సేఫ్ జోన్ చెయ్యాలి కానీ మీరు మా ఇల్లులు కూల్చడం మధ్య ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి ఒక పెద్ద గోడ కట్టాలి.
పెద్ద కూడా కట్టేస్తే కూడా అయిపోతుంది.
మాట సపోజ్ మా గురిండి అభిమానం ఉందే, ఏక్ మినిట్
ఇగో భయ్, ఇక్కడ దాకా రెడ్ జోన్ ఉంది, ఇక్కడ దాకా మీరు రాకండి, ఇక్కడ దాకా మీరు రావద్దు, ఇదే లాస్ట్ కి ఎంట్రీ, ఇక్కడ నుంచి అమ్ముకోండి, కనుక్కోండి, చావండి, సచ్చండి, ఏమైనా చేసుకోండి రా భయ్, ఇక్కడ దాకా రావద్దు అని చెప్పాలి.
చెప్పాలి. ఒకవేళ మా మీద ప్రేమ ఉంటే ఇక్కడ పెద్ద పరదా వాళ్ళు గోడ కట్టమను. కొన్ని ఇప్పుడు దోమలు కూడా ఉంది సార్, అది దోమలు కూడా ఉంది.
ఇది ప్రేమ కాదు.
కాలువ కట్టినారు, పెద్ద గోడ కట్టినారు, పెద్ద గోడలు కట్టి ఆపినారు కదా జనాలకి. అలాగే ఆపండి, మాకు ఇట్లా గోడ కట్టేసి బాబు మీరు ఇవతలకి రావద్దు, గోడలు ఎరగకూడదు అని ఒక మూసికి ఒక గోడ కడితే అయిపోతుంది కదా సార్. ఇప్పుడు.
అంటే ఈడ మేము పని పాటలు వదిలేసి వీళ్ళ గురించే క్రియేట్ చేసుకొని ఇక్కడ కూర్చొని హైడ్రా అని ఒక వ్యక్తిగత తీసుకొచ్చి రాజీవ్ గాంధీ పేరు బదనాము, ఇందిరాగాంధీ పేరు బదనాము, ఇవన్నీ చేసి ఏదో రేవంత్ రెడ్డి వచ్చి మాకు ఉద్ధరిస్తాడని చూస్తుంటే ఏదో మార్పు తెస్తా అంటే ఇది ఒక మార్ప. అక్కడ నాలా అయిపోయింది ఈమె చనిపోతా అని. ఆమెకు ఇద్దరు ముగ్గురు పిల్లలు సార్, ఆడపిల్లలే. ఇస్తరాకుల పని చేసుకొని బతుకుతా సార్ ఆమె. మళ్ళీ ఈమెనేమో గ్యాస్ పోసుకుంటే వద్దామా ఇక్కడ రండి రండి అని తీసుకొని వచ్చిన.
మేము పని చేసుకొని బతికేటోళ్ళం, రూపాయి రూపాయి సంపాదించి మేము కట్టుకున్నాం. ఇప్పుడు ఇల్లు తీస్తా అంటే ఎట్లా సార్ మరి మాకు చెప్పండి?
అంటే ఇప్పుడు మీకు ఏమన్నా అధికారులు వచ్చి ఏమన్నా నోటీసులు ఇచ్చారా? మీకు అసలు ఇల్లు కట్టుతున్నప్పుడు ఇల్లు పర్మిషన్
ఏమి ఇవ్వలేరు, తీసేస్తాము
ఇస్తారు సార్ అధికారులు
ఏమైనా ఉందా?
సండే వారికి, మాకు నోటీస్ కాదు, సండే వారికి తీసేస్తామని చెప్పి పోయిర్రు ఇప్పుడు.
నోటీసులు ఇచ్చాడని ఆడవాడు ఎందుకు తీస్తారమ్మా? ఎందుకు తీస్తాడు?
ఇప్పుడు ఆయన ఏమన్నా మాకు పైసలు ఇచ్చిండా కట్టుకోనికే? మాకేమన్నా పైసలు రేవంత్ రెడ్డి పైసలు ఇచ్చిండా?
మేము అక్రమ జాగాలో కట్టుకున్నాం, నోటీసులు ఇయ్యడాడు
మాకేమన్నా కట్టలు సంపాదించి ఇచ్చిండా? పైసా పైసా కష్టపడి మేము కన్న బాసన్లు తోముకొని రూపాయి రూపాయి సంపాదించుకొని కట్టుకున్న ఇండ్లలో కూడా మమ్మల్ని ప్రశాంతంగా ఉండనిస్తలేడు. ఏంది ఈ పరిష్కారం? మాకు కావాల్సింది మా ఇండ్లు మాకు ఉండాలి, మమ్మల్ని ఏం చేయొద్దు.
మా ఇల్లు మాత్రం మాకు ఉండాలన్న. మా అమ్మ వాళ్ళు కష్టపడి, మా నాన్న కూడా హార్ట్ అటాక్ తోనే చచ్చిపోయిండు.
అది
ఇల్లు పికరు పోతుంది పోతుందనే మేము భయపడి చచ్చిపోయిండు మా నాన్న కూడా. మా ఇల్లు మాత్రం మాకు కావాలి. మేము ఎక్కడ కష్టం సంతోషంగా ఉంటాం కదా, మేము ఏదో కష్టం చేసుకొని బతికేటోళ్ళము.
చచ్చిపోతే చచ్చిపోయినా సంతోషంగా ఉంటాడు అక్క. మార్పు మార్పు అంటే ఇది మార్పు అన్నమాట.
మాది మాత్రం ఇదే మార్పు. మేము గెలిపించినందుకు మాకు ఈ పరిష్కారం చేస్తారా?
మార్పు మంచి మార్పు ఇది.
మేము ఎక్కడ పోయి ఉండాలో చెప్పండి. ఇక.
నవాబ్ సాబులు నవాబ్ సాబులు, నిజాం సాబులు అది వాళ్ళు సృష్టించింది ఇదంతా నాలాలు గీలాలు. ఇది కొత్తగా ఏం తేలే ఈ సర్కారు. ఇది ఏండ్ల సంధి అవుతుంది, ఇది అయిపోతూనే ఉంది. అంత క్రియేట్ చేసేది ఉంటే అంత మేధావి అయితే అనే మంచిగా ఇంత జాగా ఉంది చేసి చేయమనండి. ఇదేమన్నా పెద్ద చెరువు కాదు, సముద్రం కాదు, పెద్ద నాలా మెత్త పోతుందని ఏదో విదేశాలలో వాడు ఏదో ఫాస్ట్ ఫుడ్ మంచి ఫుడ్ తింటాడు. ఈడ 5 రూపాయలకు 5 రూపాయలు గంజి బియ్యం తిండి బతికేటోళ్ళు ఈడ రేషన్ కార్డుల మీద. నువ్వు ఎవందో చూసి వచ్చి ఇక్కడ క్రియేట్ చేస్తా అంటే ఎట్లయితుంది అది? వాడు ఎక్కడ ఉన్నాడో వాడు మంచిగా ఉండు. నువ్వు పోతావు 5 రూపాయలు తిండి ఆడ దొరుకుతుందా నీకు? వీళ్ళందరూ ట్రైన్లలో బీహార్ నుంచి జార్ఖండ్ నుంచి, ఆంధ్ర నుంచి, తెలంగాణ నుంచి ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ బతుకుతారు. నువ్వు పోయి బతకగలుగుతావు అక్కడ దేశంలో? నువ్వు అంద ఏముందో పట్టుకొచ్చి ఇన్నేళ్ళ సందు లేదో ఇప్పుడు వచ్చి కొత్త రాజకీయం తీస్తే ఎట్లా? మార్పు అంటే ఇదేనా మార్పు? కొత్త మార్పు? నిన్ను ఎందుకు తెచ్చుకుర్రు ప్రజలంతా ఓటేసి కేసీఆర్ వద్దని నిన్నేం తెచ్చుకుర్రు? ఆయన నిర్ణయంగా పెద్ద మనిషి, అన్నేళ్ళున్నా అంత దిమాకు ఉంది నీకు, ఇంత చిన్న తెలివి కదా. నువ్వు ఇంకా ఎంకరేజ్ చేయాలని చూస్తావు కానీ ఆయన మీద బదనాం చేసి ఆడు అక్కడ ఉంటాడు ఈడు ఇక్కడ, నువ్వేం చేస్తున్నావు మళ్ళా? నువ్వు మంచిగా చూపెట్టేడుతుండే సర్కార్, నీ సర్కార్ కదా. గరీబులను ముంచుడే గురించి వచ్చినావా నువ్వు వీడికి? ఆడ రైతు బంధు బంద్ చేసినావు, అందరి బంద్ చేసినావు, అది వదిలిపెట్టి ఇక్కడ కూలీని కూడా చూస్తున్నావు. మళ్ళీ ఇది ఎట్లా ఎత్తుతావు, ఎట్లా ఎట్లా పంపిణీ చేస్తావు, కూలగొట్టిన ఎట్లా తీస్తావు, నాలెప్పుడు చేస్తావు నువ్వు?
సో ఇదే పరిస్థితి. ఊర్లలో ఉన్నటువంటి భూములు అమ్ముకొని ఆ వచ్చిన పైసలతోని ఇక్కడ డైలీ ఫైనాన్సులు తీసుకొని కూలీనాలు పోయి 5-10 రూపాయలు కూడబెట్టుకొని కట్టుకున్న ఇండ్లు మేము ఇవి, కష్టపడి సంపాదించుకున్న ఇండ్లు మేము. ఉన్న ఫలంగా ఇప్పుడు తీసేస్తే ఇప్పుడు 40-50 లక్షల విలువైన ఇండ్లను కూల్చేసి మమ్మల్ని ఎక్కడన్నా ఊరికి దూరంగా ఒక అపార్ట్మెంట్లకు పంపిస్తే 40-50 లక్షల రూపాయలు మేము నష్టపోతాం కదా. మా ఏదైతే ఆస్తి వాల్యూ ఉందో ఆ వాల్యూ మాకు గట్టిస్తే మేము అప్పుడు ఆలోచిస్తాం, కానీ మీరు దాని గురించి ఆలోచించకుండా మేము కూల్చేస్తాం, మేము మీరు వెళ్ళిపోండి అని చెప్పేసి అంటే మేము ఎక్కడికి వెళ్ళిపోవాలి, మా పరిస్థితి ఏంది, మా భార్య పిల్లల పరిస్థితి ఏంది, మా పిల్లల చదువులు ఏందని చెప్పేసి అని వాళ్ళు ప్రశ్నిస్తున్న పరిస్థితి నెలకొంది. ఇక్కడ ఏదేమైనా కూడా ఇక్కడ ప్రభుత్వం తీసుకుపోతున్నటువంటి చర్యల మీద ఇక్కడంతా కూడా తీవ్ర వ్యతిరేకతను వ్యక్తం చేస్తున్నారు. మరి రాబోయే రోజులలో ఈ ప్రభుత్వం హైడ్రా మీద హైడ్రా ఎలాంటి చర్యలు చేపట్టనుంది, ఈ మూసీ నది పరివాహక ప్రాంతాలకు సంబంధించి ఎలాంటి పరిష్కార మార్గాలను వీళ్ళకి చూపించనుంది అనేది మనం చూద్దాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.